మీకు ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా తెలుస్తుంది. ఓకేనా? ఇప్పుడు డిజైన్లోకి వెళ్దాం. మెయిన్ విషయం ఏంటంటే ఈ డిజైన్ అనేది మిర్రర్స్తో కూడా డ్రాప్ షేప్ అవుట్లైన్లు కుట్టి బీడ్స్ అనేవి పెట్టి దానిపైన బీడ్స్ అనేవి క్రాస్ అనేది వేశాను. ఈ డిజైన్లో మీకు కనిపిస్తాయి చూడండి. ఈ డిజైన్ ఎంతలో చేశాను, ఎంత టైం పట్టింది చూసారా? క్రాస్ అనేది ఉన్నాయి ఇక్కడ, అంటే బీడ్స్ నాలుగు బీడ్స్ వేసి చమ్కీ ముందు పెట్టి క్రాస్ బీడ్స్ అనేవి అలా వేశాను. ఇప్పుడు ఈ డిజైన్ అనేది ఎంత టైం పట్టింది అనుకుంటున్నారు? కేవలం సిక్స్ అవర్స్ అన్నమాట. అంటే ఆరు గంటల్లో ఈ డిజైన్ అనేది కంప్లీట్ చేశాను. ఇది డ్రెస్ లెవెన్ ఇయర్స్ అన్నమాట. అంటే పదకొండు సంవత్సరాలు పాప డ్రెస్ అన్నమాట. ఇది ఇది నేను ఓన్గా క్రియేట్ చేసి వేశాను. ఇది ఎలా అనేది ఈ మిర్రర్స్ అనేవి వేలుతో ఇలా పట్టుకుని నేను కుట్టేశాను, గమ్తో అంటించలేదు. అది ఎలా అనేది రాబోయే వీడియోలో మీరు చూస్తారు కానీ, నెక్స్ట్ వీడియో ఉంది చూస్తారు కానీ, ఓకేనా? కన్నా ముందు ఏంటంటే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి, లైక్ చేయండి వీడియోని. ఈ మిర్రర్ వర్క్ అసలు ఎలా వచ్చింది, ఎలా క్రియేట్ చేసుకుని వెళ్ళాను నా మైండ్లో ఏంటంటే ముందు నెక్ అనేది రౌండ్ వేసుకున్నా, ఆ తర్వాత ఒక కుట్టు అనేది కుట్టాను. ఆ కుట్టు అనేది జడ కుట్టు కాదు, స్పెషల్ వర్క్ అనమాట. ఆ కుట్టు అనేది ఆ బండగా వచ్చింది, మీరు చూస్తారు కానీ దానికన్నా ముందు ఈ డ్రెస్ అనేది పూర్తిగా చూడండి. ఈ హ్యాండ్స్ అనేవి వాళ్ళు కస్టమర్స్ అనేవి వాళ్ళు ఏదైతే రెడీమేడ్ అనేది వేసుకుంటారన్నారు. ఇక్కడ మనకి కేవలం డ్రెస్ ఏమన్నారు, ఓకేనా? ఇది సిక్స్ అవర్స్ అనేది చేశాను అనమాట. ఇది వచ్చి పదిహేను వందలు తీసుకున్నాను ఈ వర్క్ అనేది. ఇక్కడ చూడండి, చాలా చాలా ఇది సిక్స్ అవర్స్ అంటే నేను నార్మల్ స్పీడ్తో చేసా, ఏమైనా ఫాస్ట్గా చేయాలా అంటే ప్రొఫెషనల్గా పడి పడి ఫాస్ట్ ఫాస్ట్గా చేసే ఆ స్పీడ్తో చేయాలా. మీరు ఎలా అయితే కొత్తగా నేర్చుకున్న వాళ్ళు ఎలా అయితే చేస్తారో అలా చేసా. ఈ డ్రెస్ అనేది చూడండి, మార్కింగ్ అనేది అలా చేసుకుని చేసుకున్న ఐడియాతో వేసేసా, ఓకేనా? ఇప్పుడు ఈ డిజైన్లో చూడండి, ఇక్కడ మిర్రర్స్ అనేవి చూసారు కదా, ఈ బీడ్స్కి క్రాస్ అనేది పైన పైన అలా వేసుకుంటూ వెళ్ళిపోయా, మూడు మూడు బీడ్స్ అనేవి, ఎందుకంటే చమ్కీ కూడా బయటికి రాకుండా. దాంతోపాటు మిర్రర్ చూసారా, ఈ కుట్టు అనేది కొత్తదని చెప్పాను కదా, ఇది జడ కుట్టు కాదు, ఇది లేటెస్ట్ వర్క్ అనమాట. ఈ స్టిచ్ అనేది రాబోయే వీడియోస్లో మీకు చూపిస్తాను ఖచ్చితంగా. ఈ స్టిచ్ అనేది సపరేట్ స్టిచ్ అనమాట, ఒక కొత్త స్టిచ్ అనేది మీకు చూపిస్తున్నాను ఇక్కడ చూసారు కదా, అది జడ కుట్టు కాదు, కానే కాదు, గమనించండి. దాని తర్వాత జర్కన్ అనే లైన్ అనేది వేశాను, దాని తర్వాత బీట్స్ లైన్ చమ్కీ అలా అలా దాంట్లో కలుపుకుంటూనే వేసాను. ఒక ఐడియాతో సిక్స్ అవర్స్ మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు, చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
ఫ్లవర్స్లో నేను ఓన్గా ఒక మైండ్తో చేసుకుంటూ వెళ్ళిపోయే వరకు. ఆ ఫ్లవర్ కూడా చూసారా, పైన బుటీ ఉంది చూసారా మధ్యలో సెంటర్లో నెక్కి, అది కూడా ఓన్గా అలా అలా మైండ్తో వేసాను అనమాట. ఈ డిజైన్ అంతా నేను అలా కుట్టేశాను. ఇది దాని మీద డ్రాఫ్ మీద లాంగ్ అండ్ షార్ట్ అనేది లాగాను, అందుకని ఈ లుక్ అనేది ఎలా ఉందో చూసారు కదా. ఈ డ్రెస్ అనేది మిర్రర్స్తో సహా అలా చేశాను అనమాట. వాళ్ళకి మిర్రర్ వర్క్ కావాలన్నారు, కొంచెం డిఫికల్ట్గా మీరు ఓన్గా ఏమన్నారు, ఎందుకంటే ఓన్గా ఇంతకుముందు వేసాను కాబట్టి. ఇది చూసారా, ఈ వర్క్ అనేది లాంగ్ అండ్ షార్ట్ అనేది ఎలా కనిపిస్తుందో డ్రాప్ మీద అది చూడండి. ఈ వర్క్ అనేది ఏంటంటే ఇక్కడ మీకు ఒక పాయింట్ అనేది గుర్తించండి. చూడండి ఇక్కడ లాంగ్ అండ్ షార్ట్ అనమాట, చూసారా. ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది ఒక కుట్టు వేసి ఆ పక్క ఇంకో కుట్టు అనేది ఇలా వేసాను. ఖచ్చితంగా మీకు మగ్గం వర్క్ అనేది రావాలంటే మేము అందజేసే ముంబై సూదులు అనేవి హై క్వాలిటీ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఈ సూదులు కావాలంటే డిస్క్రిప్షన్లో eight zero double nine one five eight three double జీరోకి WhatsApp S M S చేయండి. ఈ సూదుల వల్ల ఏం జరిగిందంటే ఇరవై రోజుల్లో వర్క్ వస్తుందన్నమాట. ఈ సూదుల్లో ఆ టెంపర్ ఆ స్మూత్నెస్ అనేది ఉంటుంది. ఇవి హై క్వాలిటీ, దీని మించిన క్వాలిటీ మార్కెట్లో ఉండవు. ఈ ఈ సూదుల ద్వారా ఏంటంటే వర్క్ అనేది చాలా చాలా ఈజీగా నేర్చుకుంటారు. ఫస్ట్ సబ్జెక్ట్ అనేది మెయిన్ అయితే, రెండోది సూదులు సరైనవి ఉండాలి, ఖచ్చితంగా మీకు వర్క్ వస్తుంది. ఇది చూసారా, ఈ లాంగ్ అండ్ షార్ట్ అనేది వేస్తున్నాను, ఓకేనా. ముంబై సూదులు క్వాలిటీ సూదులు కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంది, ఆ నంబర్కి మీరు మెసేజ్ చేయండి, WhatsApp S M S. ఇప్పుడు నేను ఎలా కుట్టాను ఒక ఐడియాతో అని చెప్పి మీకు చూపించడానికి ఇది ఒక చూపిస్తున్నాను. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మీరు అక్కడక్కడ డాట్స్ అనేవి మిర్రర్స్ అనేవి వేయాలంటే, అక్కడక్కడ మిర్రర్స్ అనేవి కుట్టాలంటే అలా వేలు ఇలా పెట్టి చక్కగా గమ్తో అంటించకుండా చక్కగా ఇలా కుట్టేయవచ్చు. ఈ ట్రిక్ అనేది ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇలాగే చేత్తో పట్టుకుంటే ఒకళ్ళు ఇలా పట్టుకుని చేత్తో అర్జెంటుగా అక్కడక్కడ డాట్స్ వేయాల్సి వచ్చింది ఒక బ్లౌజ్కి. అలాంటప్పుడు అలా పట్టుకుని అలా వేలుతో ఈ రెండు చేతులతో ఇలా పట్టుకున్నప్పుడు మేము వేలుతో అలా కుట్టేసేవాళ్ళం, అంటే మనకు ఎక్స్పీరియన్స్ కాబట్టి. అయినప్పటికీ కూడా మీరు ఎమ్మటే ఇలా కుట్టాలన్నా కూడా ఫాస్ట్గా పని అయిపో అయిపోవాలి త్వరగా అని మీరు అనుకుంటే ఖచ్చితంగా ఇలా వేలు పెట్టుకుని ఇలా చక్కగా కుట్టేయండి. ఇది చాలా ఈజీ ట్రిక్ అనమాట. చాలా ఈజీగా మీరు వర్క్ అనేది చేయాలి. చాలా చాలా easy mirror work. Mirror work అనేది చాలా ఈజీ వర్క్ అనమాట. మీరు రోజుకి ఎంత కాదన్నా ఈ డిజైన్ చూ చూడంగానే మీకు గ్రాండ్ అనిపిస్తుంది, కానీ రోజుకి ఎంత కాదన్నా ఒక మనిషి పద్నాలుగు వందలు మిర్రర్స్ అనేవి కుట్టగలడు నీట్గా ఫినిషింగ్గా. ఎందుకంటే ఒక్క మిర్రర్కు వచ్చి టూ రూపీస్ అనేది మార్కెట్లో ఉంది, అంటే మూడు వేల వర్క్ అనేది ఒక్క రోజులో చేయవచ్చు. ఈ విషయం కూడా మీకు తెలియపరుస్తున్నాను, ఎందుకంటే రోజుకి ఇంత వర్క్ అనేది చేయవచ్చు, ఓకేనా. ఇప్పుడు రాబోయే వీడియో ఏదైతే ఉందో మగ్గం వర్క్ పూర్తిగా నేర్చుకోవడానికి.
హాయ్ ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా, అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి పదమూడు వేల మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదు అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు ఆ డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు మగ్గం maggam work ఇక్కడ చూడండి, maggam work maggam work అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగు, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి, కోర్సు, ఎంబ్రాయిడరీస్, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి. వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు.